ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం పెద్దగా మాట్లాడడానికి ట్రై చేస్తాను. మైక్ ఇంకా తెచ్చుకోలేదు కాబట్టి సాధ్యమైనంత వరకు. మీకు చాలామంది అంటున్నారు మీ వాయిస్ సరిగా విన రావటం లేదు, దానివల్ల మేము వీడియో చూడాలంటే డిస్టర్బెన్స్గా ఉంది, ఇసుగ్గా ఉంది, అందుకని వీడియో చూడలేకపోతున్నామని. అందుకని మీకోసమే నేను ఈరోజు పెద్దగా మాట్లాడుతున్నా. ఈ ఎండలకి నాకైతే చాలా మత్తు వస్తుంది, మంపుగా వస్తుంది. షాపులో నుంచి కూర్చున్నప్పుడే నిద్ర వస్తుంది కళ్ళకి, దాని దానివల్ల ఎక్కువ మాట్లాడలేకపోతున్నా. కానీ ట్రై చేస్తా. ఎండకు వచ్చేవరకైతే నా పని అయిపోయింది. ఎండలు అయితే భలే మండిపోతున్నాయి, అబ్బబ్బా అనిపిస్తుంది. కానీ ఎండలకి ఇంటికి వచ్చి ఏం తిందాం మనం అనుకున్నా. మా అమ్మాయి వచ్చేసి తోటకూర పప్పు చేసిందండి. తోటకూర పప్పు, పండు మిరపకాయల పచ్చడి.
అయ్యా అమ్మాయి కాదు నేను చేసిన. అమ్మాయి చేస్తానంటే వద్దమ్మా నేను చేస్తానే, నేను కూడా హుషారుగా ఉన్నా కదా, ఆమెతో పండుకొని ఉండకూడదు కదా అని చెప్పేసి నేను చేస్తానండి. ఇబ్బంది ఏం లేదు, నాకంతా బాగానే ఉంది.
సరే, మా మా ఆవిడ పెద్దగా మాట్లాడు మాట్లాడకూడదు కాబట్టి ఆమె తరఫున నేను మాట్లాడుతున్నా.
సూపర్ చేసింది పప్పు.
మా అమ్మాయి కాదంట, మా అమ్మాయి చేస్తానంది, కానీ నేను తెలియక మా అమ్మాయి అని చెప్పాను. మా ఆవిడే చేసిందండి ఈ పప్పు, తోటకూర పప్పు. అయితే చూద్దాం, టేస్ట్ చూసి చెప్తాను.
ఎన్ని రోజులైందో తోటకూర పప్పు చేయక.
ఆకు ఆకుకూరలు ఆకుకూరలు ఎక్కువ తింటే మంచిదంట. తోటకూర, మెంతికూర, ఇలా ఆకుకూరలు. గోంగూర అంటే ఇప్పుడు అది తినకూడదులే, ఆకుకూరలు తింటే మంచిది, రక్తం బాగుపెట్టిద్దంట. ఈ వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి కానీ ఉంటే ఇంకా సూపర్గా ఉంటుంది.
నెయ్యి ఉంది కానీ వద్దు, తినవద్దు, తినకూడదు నువ్వు.
ఉందా? అదే సార్, నాకే కొద్దిగా చూద్దాం.
వద్దులే, అది వద్దులేమా.
ఒక్క మాట నాన్న, నేను అమ్మ పప్పు ఎలా తింటామంటే అన్నం ఎక్కువ, అన్నం తక్కువ, పప్పు ఎక్కువ తినాలి.
అవును
బాగా పప్పు జోరుగా కలుపుకో.
అంటే నేను పప్పు తక్కువ తింటాను, అన్నం అన్నంలో పొడి పొడి కలుపుకుంటా. కానీ డాక్టర్లు చెప్పేది ఏంటంటే కర్రీ ఎక్కువ కలుపుకోండి అంటారు.
నానమ్మ అంటే నువ్వు అంతే,
ఆకుకూరలు కాయగూరలు పచ్చగా ఉండేది తింటే ఆరోగ్యానికి చాలా మంచిదంట. నేనైతే పచ్చగా ఉండే తోటకూర అంటే నాకు ఎప్పుడు ఇష్టమో. ఇది ఒక మధ్యాహ్నం మిగిలినా కూడా సాయంత్రం చపాతీలోకి తింటాము, ఇంకా బాగుంటుంది చపాతీలోకి.
ఇంకొంచెం కలుపుకో. మా నానమ్మ అంతే, మా నాన్న అంతే, పొడి పొడిగా కలుపుకుంటారు వీళ్ళు. కానీ మా అమ్మ నేను మాత్రం నిండుగా కూర ఎక్కువ తింటాం.
వేడి వేడి అన్నం చెయ్యి చెయ్యి కాలుతో నోరు కాలుతో తింటే ఒక రకంగా బాగుంటుంది వేడివేడిగా.
కాలిపోతుంది
కానీ
పప్పు. నాకైతే భలే నచ్చింది నాన్న ఈరోజు.
మైక్ అయితే తొందరలో కొనుక్కుంటానండి, మీకోసమైనా కొంటా తప్పకుండా. ఈరోజు కొద్దిగా పని వచ్చింది, ఆ పనితో సైలెంట్గా ఇంటికి వచ్చేసాను. మధ్యాహ్నం భోజనానికి రాబోయే టైంలో పని వచ్చింది.
సరే, పప్పు ఎలా ఉంది? ఇవాళ నేను చేసిన పప్పు ఎలా ఉంది మావా?
నువ్వు చేసిన పప్పు బాగానే బాగానే ఉంది, పప్పు సూపర్గా ఉంది.
నాకైతే నేను చెప్తున్నా కమ్మా, నీకు ఇస్తున్న కాంప్లిమెంట్, అద్దరు కొట్టావు పప్పు. నాకు ఎన్నాళ్ళకి తోటకూర పప్పు ఎంత బాగా చేసావంటే అంత బాగా చేసావు.
చాలా బాగుంది.
మళ్ళా ఆహా నువ్వు మీ అమ్మాయి ఉండగా మీరెందుకు చేశారని అంటారేమో, దానికి కూడా చెప్తున్నానండి. నాకంతా బాగానే ఉంది. నేను అన్నీ మా అమ్మాయి అందిస్తే నేనైతే చేశా దాన్ని.
నేను చేసే పనులు చెప్పు, అంట్లు తోమడము, ఇంట్లో మిగతా చేయకూడని పనులన్నీ నేను చేసా. కాకపోతే
మిగతా పనులన్నీ మా అమ్మాయి చేస్తుంది. మా అమ్మాయి చేస్తానన్నా నేను చేసా, ఎందుకంటే నిలబడి చేసుకోవచ్చు, అన్ని పనులు చేసుకోమంది మేడం గారు.
అసలు డాక్టర్ గట్టిగా చెప్పింది, నీ వంట నువ్వు చేసుకో అమ్మా. జన్ ఆమె ఏం చెప్పిందంటే, నాన్న జనాలు చాలా చెప్తారు, జనాలు మాట్లాడినద్దు, వాళ్ళకేం తెలీదు. నేను చెప్పి నువ్వు డాక్టర్ చెప్పినట్టు వింటావా, జనాలు చెప్పినట్టు వింటావా? నేను చెప్తున్నా కదా, నీ వంట నువ్వు చేసుకో, ఇంట్లో పనులన్నీ చేసుకో, కాకపోతే వంగకూడదు, బరువులు ఎత్తకూడదు, డైట్ ఫాలో అవ్వమని చెప్పింది.
నాకు అట్లే పండుకొని ఉంటే ఇసుగ్గా ఉంటుందండి, అందుకని చెప్పేసి నేనైతే చేశా.
కానీ అమ్మ చేతి వంట అమృతంలా ఉంది ఈరోజు.
బాగా అందరూ ఉన్న వాళ్ళు ఏంటంటే సాగించుకుంటారు, అమ్మల చేత చేయించుకుంటారు, చెల్లెళ్ళు అక్కల చేత చేయించుకుంటారు, కొంతమంది పిన్నిళ్ళు కూడా చేసి పెడతారు. అంటే సౌఖ్యం బాగున్నవాళ్ళు, అంటే మనమే కానీ ధనవంతులు కానీ అయినడితే అలాగే మన దగ్గర కూడా వచ్చి ఒక నెల రెండు నెలలు చేసి సౌకర్యాలన్నీ పొంది మేము మన మెప్పు ముద్దిపోయేవాళ్ళు. దిక్కులేని వాడికి దేవుడే దిక్కు అంటారు కాబట్టి ఆమెకు భగవంతుడు శక్తి ఇస్తాడు. మా అమ్మాయి ఫస్ట్ మా అమ్మాయి పుట్టినప్పుడు ఇరవై తొమ్మిది రోజులకి వచ్చేసింది కాపురానికి. ఇంట్లో కట్టెపుల్లలు కొట్టుకోవడం, అన్నం వండటం. అప్పుడే మా తాతయ్య ఫస్ట్
అప్పుడు కట్టెల పొయ్యి మీద చేసేది.
పెళ్ళైన నెల పెళ్ళైన నెలకే ఏరిపెట్టారండి మమ్మల్ని. ఆ చిన్న వయసులో మా పిల్లల్ని చూసుకుంటే చేసుకుంది. ఆ తర్వాత మా అబ్బాయి పుట్టినప్పుడు మూ రెండు నెలలకు వచ్చింది. మాకు అలవాటే, అంటే ఎవరు లేరు కదా, ఎవరు చేసేవాళ్ళు ఎవరు లేరు. ఒకవేళ ఉన్న వాళ్ళు ఒకవేళ వాళ్ళ అమ్మ వాళ్ళు కానీ వస్తే వాళ్ళకి మనం ఎదురు చేయాలి, మళ్ళీ ఈమె చేయాలి.
ఇప్పుడు ఎందుకులే వాళ్ళ టాపిక్ మనకి.
ఆహా, ఎందుకంటే ఆమెకి ఆమె ఎప్పుడు ఏందో మంపుగా పనుకుంటుంది ఇక్కడ వాళ్ళ ఇంటికాడ అనేది ఇక్కడైతే ఆమె అంతే. దేవుడి దయ వల్ల ఆ భగవంతుడు ఆ శక్తి మనకిచ్చాడు.
ఒకటి గుర్తుంచుకో నాన్న, పద్దాక వాళ్ళు వీళ్ళు మనకెందుకు, దిక్కు లేని వాడికి దేవుడే దిక్కు. అమ్మకి భగవంతుడే ధైర్యం ఇస్తున్నాడు. నేను ఇంటర్ చదివేటప్పుడు అమ్మకి ఓ పక్క చెయ్యి దెబ్బ తగిలిందా, కాలు దెబ్బ తగిలిందా, చెయ్యి నాకు గోరుచుట్లు వేసింది.
చెయ్యి
ఇది చాలా చెప్పాను, మనమే చేసుకున్నాము. అంతలా నా నాకు పక్క కాలు వాసి వేలు వాసినా కానీ అసలు అసలు నా పరిస్థితి దారుణం. నన్ను రోడ్డు మీద వస్తుంటే ఇద్దరు పరువు పోయేది నాకు, నడవలేక ఆగిపోయేది ఆ నడక గోరుచుట్టు వల్ల. అలాంటిది ఇంట్లో అమ్మకి చేసుకొని మేము వంటలు తోముకొని
మొన్న నా కాలు దెబ్బ తగిలినా షుగర్ ఉన్నా కూడా తొందరగా కోలుకున్నా, ఎముక చిట్లినా కానీ.
బయట మనకి మా నాన్న ఫ్రెండ్ షరీఫ్ అంకుల్,
మనకి ఎవరు లేరన్నప్పుడు ఆ శక్తిని మనకి దేవుడు ప్రసాదిస్తాడండి.
అయితే అప్పుడు షరీఫ్
నేను చెప్తున్నా కదా, మా అమ్మ హాస్పిటల్లో ఉన్నప్పుడు మా నాన్నకి మా ముస్లిం సోదరులు, మా నాన్నకి ఫ్రెండ్స్ అంటారు ఇద్దరు, వాళ్ళు ఫోన్ చేశారు. అది షరీఫ్ అంకుల్ మళ్ళీ అన్నాను.
ఒలి ఒలి
అది ఎంతైనా హిందూ ముస్లిం అని అంటాము, కుల మతాల భేదాలు లేకుండా ప్రేమ చూపించిన.
నాకు సహాయపడినాడు మటుకు షరీఫే. ఎప్పుడైనా పలకరించేది ముందు మెయిన్ వాడే, తర్వాత ఒలి అనేవాడు. వాడు నా చేత తిట్టించుకుని వాడే పలకరిస్తాడు.
అన్నం పెట్టేదా
కొంచెం పెట్టమ్మా, మొన్న కూడా
నువ్వు? నీకు అన్నం పెట్టేదా?
వదిలిపెట్టు.
అసలు మనం ఎప్పుడు కూడా వాళ్ళు వీళ్ళు చేయలేరు అనుకోకూడదు, భగవంతుడు మనకి శక్తి ఇచ్చారని అనుకోవాలి. అది
వాళ్ళు వీళ్ళు చేయలేను కదమ్మా, మనకు ఆ శక్తిని ప్రసాదించాడు దేవుడు.
ఎవరు లేరు ఆ సినిమాలో పా ఎవరు లేరు ఆ సినిమాలో పాట పాడుతుల్లా దేవుడా దేవుడా, మా అమ్మ పాట అదే, అమ్మా నాన్న లేని వాళ్ళు.
ఎవరు మన మన ఎంతు రాకపోయినా.
అయితే కూడుగుడ్డ ఉందిలే కానీ,
గూడు గుడ్డ ఉంది, గూడు గూడు కూడా ఉంది, మా అమ్మ ఇచ్చిన గూడు ఉంది, కానీ అక్కడ మేము ఉండలేము.
కాకపోతే మా ఉంది మా అమ్మకున్న అదృష్టం ఏంటంటే అమ్మ లాంటి అత్త దొరికింది.
మజ్జిగ ఉండే మజ్జిగ మజ్జిగ మజ్జిగ
కాకపోతే కొంచెం అయినా ఎంతైనా కోడలు అత్త ఆ బంధం వేరు కదా, కోడలు కోడలే అత్త అత్తే. మా అమ్మకి అమ్మ లేని ప్రేమ అన్నీ ఏదైనా మా నాన్నమ్మ మాత్రం బాగా చూసుకుంటది.
మా అమ్మ మా అమ్మే చూసుకుంది ఉన్నంతకాలం.
అసలు తల్లిలాగా. అసలు ఒక మాట అన్న అమ్మాయిని ఏమనద్దయ్యా అంటది.
నా భార్యకు నా భార్యకే సపోర్ట్ మాట్లాడేది మా అమ్మ.
అదేం గిన్నె అడ్డం పెట్టు,
ఎంత అడ్డం వచ్చింది అది గిన్నె, తినేటప్పుడు ఉప్పులు పప్పులు వేసుకోవద్దా?
చాలు చాలు మజ్జిగ
నీళ్ళు పోయమ్మ మజ్జిగ నిండా గిన్నె నిండా చిక్కంగా ఉంటాయి.
నీకు నీళ్ళు పోయాలా మజ్జిగ పోయాలమా?
మజ్జిగ
కలబెట్టిపోయి నాన్నకి
నువ్వు డైరెక్షన్లు ఇవ్వకు, భలే ఇసిగిస్తున్నా నా అమ్మ.
ఇసుకిచ్చాడు, చిన్నంగా ఇసుకిచ్చాడు,
చిన్నగా ఇసిగించదు, ఒక పని చేస్తుంటే అబ్బో అబ్బో అబ్బో.
అడ్డం తగులుతుంటుంది, అన్నిటికీ అడ్డం తగులుతుంటావు ఏదైనా పని చేస్తుంటే.
తిను ఫ్రీగా తిను.
చాలు చాలు చాలు.
నీకుమా అన్నం
ఈ తొక్కలు తొక్కలు తీసుకొని అన్నం పెడదు, తొక్కలు తీస్తే కొంచెం
ఈ రోజుల్లో అన్నీ ఉన్నాయండి. హాస్పిటల్కి పోయినా అంతా బాగా చూసుకుంటారు.
పచ్చడి వేసుకుంది నాన్న.
ఒక డబ్బులు వేసుకో, ఒక డబ్బులు బ్యాగ్ మన దగ్గర, డబ్బులు మన జేబులో పెట్టుకొని, మన ఫోన్లో డబ్బులు పెట్టుకొని, కొంత డబ్బులు దగ్గర పెట్టుకుంటే అన్ని పనులు అయిపోతాయి.
అసలు ఒక రవ్వ అంతే ఎక్కువ వేసుకోనుగా అమ్మ. అది వేసుకున్నాను కానీ తిన్న కూడా తినలేదమ్మా.
అన్నం ఎంత పెట్టేది?
మజ్జిగ అన్నంలో ఒక్కొక్క రవ్వ పెట్టు,
చాలా
ఒక రవ్వ అంత పెట్టు.
వంద మంది బంధుత్వం ఉన్నా లక్ష రూపాయల డబ్బులతో సమానం కాదు. ఎందుకంటే వాళ్ళు వరకు మా
అవన్నీ కాదు కానీ నాన్న, మంచోళ్ళు కూడా ఉంటారు బంధువుల్లో, మనకి లేరని చెప్పు.
అయ్యో మజ్జిగ
మాకు లేరులే కానీ మంచి వాళ్ళు కూడా ఉంటారు, చాలామంది చూశాను నేను.
చాలా మంది బంధువులే కుటుంబాన్ని ఆదుకున్న వాళ్ళు ఉంటారు.
ఉంటారు ఉంటారు.
మనకేలేమ్మా ఇలా ఉంది.
కొంచెం పచ్చడి అంత చిన్నులు పోయా జగన్ పచ్చడేదా
మనం చేస్తా తాగేసేయి ఇంకా పచ్చడి ఎందుకు?
పోయి
వెయ్యమ్మా.
అయితే ఆగు, అమ్మకు మజ్జిగ ఇస్తాక.
దాంట్లో సగం పోయి ఎక్కువ పోయి. చాలా ఇంకా గిన్నె అక్కడ తీసేయి ముందు.
డాక్టర్ ఏమంటారు, నువ్వేమంటావు?
మీ అమ్మకి అడ్డమైంది వీడియోలో కానీ రాకుండా గిన్నె, అందుకు బాధ అది నా నుంచి
అదే సంగతి. హాహా, నువ్వు కానీ రావట్లేదు నాకు బాధ.
ఆమె కాని రావటంలా గిన్నె అడ్డం ఉండేటికి,
నేనేం రోబోని కాదు మా, అన్ని పనులు ఒకేసారి చేయడానికి.
సరే సరే కానీ
ఆమె కాని రావటంలా. ఈ గిన్నె తీయమంటావా? తీసా.
I'm not robo.
అన్నీ తప్పదులే మనకి. ఏంటంటే
ఓకే,
ఉప్పు ఎక్కువ తినకూడదు మా, అసలే నీకు
ఆమె ఇందాక నుంచి ఆమె కాని రావట్లే, అందుకు గిన్నె తీ గిన్నె తీ అనేది.
చాలులే,
ఇంకా నువ్వు చెప్పుకోవాల్సింది చెప్పుకో పద్మ.
ఎందుకు అన్నారు?
నేనేం చెప్పేది లేదయ్యా.
పండు మిరపకాయల పచ్చడి ముందుగానే పెట్టింది ఆమె హాస్పిటల్ పోకముందే అది.
ఎప్పుడో పెట్టింది.
అందువల్ల ఇప్పుడు మనకి పచ్చళ్ళు ఉండయి, మన కారపళ్ళు ఉండయి, పప్పుల కారం ఉంది, ధనియాల కారం ఉంది.
కారపొడులు అన్నీ ఉన్నాయి. అయినా నేను వేసి పెడతాగా.
ఈ పచ్చళ్ళు ఉంటే మజ్జిగ పోసుకొని అన్నం తినచ్చండి. నేనైతే ప్యాకెట్ పెరుగు తిన్నాను, మజ్జిగ తాగుతా కానీ పెరుగు తిన్నాను.
మా వారు ఏమంటారంటే, మా అమ్మాయి గారు చేస్తారమ్మా, నువ్వేం చేయొద్దు, ఒట్టి అన్నం వండండి, సాంబారు రసం తీసుకొచ్చుకొని తినొచ్చు అంటాడు. కానీ బయట ఏం రోజులు తీసుకొచ్చుకొని తింటామండి, అందుకని చెప్పేసి నేను ఓపిక చేసుకొని చేస్తున్నా.
బట్ నేనైతే ఫుల్ ఎగనెస్ట్ బయట ఫుడ్. అబ్బో నాకు నచ్చదు. ఉదయం పూట అయితే ఓకే, మా ఊర్లో మస్తాన్ దగ్గర టిఫిన్, ఇంట్లో భోజనం, ఇంట్లో టిఫిన్ లాగా ఉంటుంది, ఓకే. సాంబార్ ఇడ్లీ కూడా ఓకే. టూ టై రెండు ప్లేసెస్ దగ్గర బాగుంటుంది. బట్ మధ్యాహ్నం అంటే ఇంట్లో కంప్లీట్గా చేసుకోవాలి. సాయంత్రం కూడా కూడా ఇంట్లో చేసుకోవడానికి ట్రై చేస్తాం. ఈ మధ్య నిన్న ఉప్మా చేసాం, ఈరోజు కూడా ఇంట్లో ఏదో ఒకటి చేసుకుంటాం.
వారానికి మూడు సార్లు బిర్యానీ తెచ్చుకొని తినే మేము, వారానికి ఒకసారి మటన్ చికెన్ తెచ్చుకొని తినే మేము ఇలా ఆకుకూరలను ఎందుకు అంటున్నాం?
వారానికి మూడు సార్లు తెచ్చుకునే పరోటా, మూడు సార్లు కిచిడి,
వారానికి మూడు సార్లు పరోటా తెచ్చుకునే మేము, మూడు సార్లు కిచిడి తెచ్చుకునే మేము ఇలా ఎందుకు మారాము, ఎందుకు మారాల్సి వచ్చింది నెక్స్ట్ వీడియో చేస్తే చూడండి.
పుల్కాలు, ఎక్కరీలు అన్నీ మటుమాయం అయిపోయాయి. పైకి పెట్టుకో కారితే మంచిగా పడుకో.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. Office.
Thank you for watching.
Thank you for watching.
Bye bye.